Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే గడపకి పెయింట్ వేద్దాం అనుకుంటున్నానండి. అసలు పసుపు పెయింట్ అయితే వేసి 1 ఇయర్ పైనే అయిపోయింది, కానీ అప్పటి నుంచి గడపకి పెయింట్ వేయడం అయితే కుదరట్లేదన్నమాట. సో మొన్న దేవుడి మందిరంలోకి 2 స్టెప్ చౌకీ అయితే మేక్ ఓవర్ చేశాను కదా ఈ పెయింట్ పెన్తో. అదే పెయింట్ పెన్తో గడపకి వేసేద్దామని చెప్పి ఐడియా వచ్చిందనమాట. సింపుల్గా అయిపోతుంది. జస్ట్ నాకు 10 to 15 మినిట్స్లో ఈ గడపకి పెయింట్ అయితే వేయడం అయిపోయిందనమాట. మధ్య మధ్యలో వీడియో స్టాప్ చేసి పెడితే 5 మినిట్స్ అయితే వచ్చింది వీడియో. బట్ వేయడం అయితే మొత్తం మీద 10 to 15 minutes, maximum 15 minutes లోపే అనమాట. సో చాలా సింపుల్గా అయిపోయింది. ఇదిగోండి, ఇలాగా 2 బోర్డర్స్ కింద స్కాలప్ డిజైన్ వస్తుంది కదా, ఇలాగా కర్వ్డ్. సో ఆ టైప్లో ఫస్ట్ అయితే వేసేసానమాట. చాలా ఈజీ అండి ఈ paintpen అనేది యూజ్ చేయడం. సో తర్వాత డాట్స్ అయితే పెట్టేశాను. సో లోపల నుంచి వేస్తున్నాను అనమాట. కొంత లోపల నుంచి వేసి తర్వాత మిగిలింది బయట నుంచి వేద్దాము అని చెప్పి ఎట్లా వీలుగా ఉంటే అట్లాగా, ఎందుకంటే నేను కింద కూర్చోకూడదు కాబట్టి చైర్ మీద కూర్చుని వేస్తున్నాను. సో అందుకే లైన్స్ కొంచెం వంకరగా వచ్చినట్టు అనిపించింది. అదే కింద కూర్చుని వేసే వాళ్ళకైతే చాలా నీట్గా వేసుకోవచ్చు అనమాట. paintpen యూజ్ చేయడం అయితే చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఇలా పెయింట్ చేయాలనుకుంటే ఈజీగా పెయింట్ బ్రష్ లేకుండా చక్కగా ఈ paintpen యూజ్ చేసి వేసేసుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో ప్రెస్ చేస్తూ మనము వేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం వచ్చిన డిజైను చాక్ పీస్తో ముందుగా గీసి కూడా వేసుకోవచ్చు. బట్ సింపుల్ డిజైనే కదా అని చెప్పి chalkpiece తో వేయడానికి ఒకసారి వంగి మళ్ళీ ఇదొకసారి వంగి నడుం పట్టేస్తుంది అని చెప్పి డైరెక్ట్గా అయితే వేసేసానమాట. ఏముంది, సింపుల్ గీతలే కదా. సో ఓవరాల్గా ఇట్లా అయితే వేసేసానమాట. కింద గీతల్లాగా గీసేసాను అండ్ ఇలాగా డాట్స్ కింద పెట్టేశానమాట. చాలా సింపుల్గా అయిపోయింది, త్వరగా అయిపోయింది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట నుంచి లుక్ అయితే ఇలా ఉంది, చూసారు కదా. సో బయట కూడా డాట్స్ పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఈ పెయింట్ టెక్నిక్ పెయింట్ పెన్తో వేయడం అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ ఈ రెడ్ డాట్స్ పెట్టడానికి chalkpiece అయితే యూజ్ చేశానండి. చాక్ పీస్తో చాలా సింపుల్గా రెడ్ డాట్స్ అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా చాలా అంటే చాలా ఇలాంటి టెక్నిక్స్ చాలా ఉంటాయి. బెండకాయతో చేస్తారు, ఉల్లిపాయతో చేస్తారు, బంగాళదుంప కార్వింగ్ చేసి దాంతో వేసుకోవచ్చు, చాలా ఉంటాయి. బట్ నేను కిందకి వంగి వేయలేను కాబట్టి అంత రిస్క్ అయితే తీసుకోలేదు. లీఫ్తో కూడా వేయచ్చండి. సో ఇట్లాంటివి చాలా ఉంటాయి. సో నేనైతే సింపుల్గా paint pen and chalk piece use చేసి అయితే పెయింట్ చేసేసానమాట.
సో నచ్చిందా అండి మీకు కూడా ఈ టెక్నిక్? చాక్ పీస్తో ఎప్పుడైనా చూసారా ఇట్లాగా పెయింట్ చేయడం ఎవరైనా? అంటే జస్ట్ బొట్లే పెట్టడం, ఇయర్ బడ్తో కూడా పెట్టుకోవచ్చు. అలాగే పెన్ క్యాప్ ఉంటుంది కదా, దాన్ని వెనక్కి తిప్పి పెన్నుతో కానీ ఇట్లాగా రకరకాలుగా అయితే ఈ బొట్లు అనేది మనం పెట్టుకోవచ్చు. కొంతమంది ఫింగర్తో పెట్టేస్తారు, అట్లా రకరకాలుగా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది గడప డిజైన్లు వేసుకునే వాళ్ళకి అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ చాలా సింపుల్గా అయిపోయిందండి. నేను చెప్పాను కదా, జస్ట్ 10 to 15 minutes లోపే వేసేసానమాట. నేను గబగబా వేసేసాను, ఎందుకంటే ఎక్కువసేపు వంగలేను కాబట్టి గబగబా చాలా సింపుల్గా ఆ డిజైన్ అనేది వేసేసానమాట సెలెక్ట్ చేసుకుని. సో ఇదిగోండి, ఇట్లా ఓవరాల్ లుక్ అయితే బయట నుంచి ఇలా ఉందన్నమాట. ఇంకా గ్రీన్ కూడా పెడితే కొంచెం ఎలివేట్ అవుతుంది డిజైన్ అనిపించి గ్రీన్ డాట్స్ కూడా పెట్టేశారనమాట. అదే chalk piece అయితే యూజ్ చేసి జస్ట్ ఇలా చుక్కలు పెట్టుకుంటూ వెళ్ళిపోయానమాట. ఇది కూడా చాలా కొంచెం ఎలివేట్ అయ్యిందనమాట గ్రీన్ పడంగానే. ఎట్లయినా గడప ముగ్గు అంటే మనకి ఎల్లో, వైట్, రెడ్, గ్రీన్ ఇవి ఈ 4 కలర్స్ అయితే మస్ట్ కదండి. సో అందుకని ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయన్నమాట. నేను ఏ కలరు కూడా కొనలేదు, ఆల్రెడీ ఇంట్లో ఉన్న కలర్సే, ఎప్పుడో తెచ్చిన కలర్స్ అనమాట ఇవి. సో ఆ కలర్సే యూజ్ చేసి వేసేసాను. ఒక్క paintpen మాత్రం మొన్న 2 స్టెప్ చౌకి రీమోడల్ చేయడానికి తెప్పించాను కదా, సో అట్లా అనమాట. ఇంకేమీ ఖర్చు పెట్టలేదు నేను. సో ఇదండి ఈ వీడియో. మొత్తం అయిపోయాక లుక్ ఎలా ఉంటుంది అనేది చూపించేస్తాను. జస్ట్ త్వరగా కూడా ఆరిపోతుంది. paintpen అయితే త్వరగా ఆరిపోయింది, ఈ చుక్కలు మాత్రం కొంచెం టైం పట్టిందనమాట ఆరడానికి. సో చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. 10 to 15 మినిట్స్లోనే మనకైతే ఇది కంప్లీట్ చేసేసాను నేను. So bye bye, see you in the next video.